మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఓ మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. నన్ను నిన్ను బ్రతికించే దేవుని మాటే కదా. ఆ మాటలు వింటే మంచిది. మీలో చాలామంది ఆ వాక్యాన్ని విని చివరిలో చేస్తున్న ప్రార్థనలో ఏకీవించి ప్రార్థన ముగించాక మీ పనులు కొనసాగిస్తున్నారు. ప్రభువు ఎల్లప్పుడూ మిమ్మల్ని దీవించి నడిపించునుగాక. ఆ మాట విన్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. అది ఏమిటంటే, దేవుని ఆశీర్వాదం మన ఇంటికి వస్తుందా, మన మీద ఉంటుందా, మన ఇల్లు దాటి వెళుతుందా? ఉదయాన్నే ఈ ప్రశ్న ఏమిటి అనిపిస్తుందా? ఒకటి చెబుతాను, దేవుని ఆశీర్వాదం అందరి మీదకి వస్తుంది. దేవుడు కొంతమందిని దీవించి కొంతమందిని శపించేవాడు కాడు. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడంటే మురికి కూపం మీద, మంచు కురిసే కొండం మీద సమస్తాన్ని ప్రేమగా చూసే భూతలమంతా వర్షం కురిపిస్తున్నాడుగా, మంచు కురిపించిన అలాగే ఉంటుందిగా. ఆయన ఎండ ఇచ్చాడు, అందరికీ సమానమేగా. ఆయన ప్రేమలో తేడా లేదు. కానీ విచిత్రం ఏంటంటే దేవుడు తన చేతిని చాపి దీవెన, నెమ్మది, క్షేమం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రశాంతత ఇవన్నీ అందరికీ దయచేస్తాడు. ఆయన చెయ్యి చాపితేనే అన్నీ జరుగుతాయి. కానీ ఆ దీవెనలట కొంతమంది తల మీద ఉంటాయట, కొంతమంది తల మీదకి రాకుండా మంచు ఆరిపోయినట్టు ఆరిపోతాయి. కారణం ఏమిటి? మీరు బాగా గమనించండి. చాలాసార్లు దేవుని దీవెన మనం పొందడానికి అర్హులుగా లేకపోవడం. మీకు అర్థమయ్యే మాట చెబుతాను. దేవుడు ఎవరింటికైనా వచ్చి నిలబడాలి అంటే ఆయన ఏం కోరతాడు తెలుసా? నేను పరిశుద్ధుడిని గనక మీరు పరిశుద్ధులై ఉండుడి. మీరు లేఖనాల్లో చాలా జాగ్రత్తగా వాక్యాన్ని గమనిస్తారు. నూట ఇరవై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వాక్యంలో ఈ మాట ఉంది. నా ఆశీర్వాదం నీ తలల మీద ఉండునుగాక, యెహోవా ఆశీర్వాదం నీ మీద నిలుచునుగాక. మరి ఆ వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడాలి. కానీ కొన్నిసార్లు నిలబడకపోవటానికి కారణం ఏమిటంటే, దేవుడు నీతిమంతులు పరిశుద్ధులయ్యి నీతో ఉండడానికి వచ్చినప్పుడు ఆయన కాలు మోపడానికి అవకాశం లేకుండా నువ్వు వ్యవహరించడం, ప్రవర్తించడం, నడవటం అంటే అర్థం ఏంటేంటి? అపవిత్రత ఉన్న చోట ప్రభు నిలవలేడుగా, చీకటి కార్యాలున్న చోట నిలవలేడుగా. ఆశీర్వాదమైతే ప్రేమను బట్టి కుమ్మరిస్తున్నాడు, ఈ చదువును బట్టి కాదు. కానీ ఆ ఆశీర్వాదం నీ ఇంట ఉండకపోవడానికి కారణం ఏంటంటే నీకు యోగ్యత లేదు. బాగా ఆలకించండి.
ఒకసారట ఇశ్రాయేలు బయలుదేరి వస్తుండగా ఈ ఇశ్రాయేల్లో యూదా అనే వంశం అనే పరిశుద్ధ స్థలమైందట. దేవుడు వచ్చి అక్కడ నిలబడ్డాడు. సముద్రం చూసి పారిపోయింది, వెనక మళ్ళింది. ఎందుకు జరిగింది? పరిశుద్ధత ఉండటం ప్రభు ఉంటాడు. ఆయన దీవెన నీ దగ్గర ఉండాలంటే నీలో పరిశుద్ధత ఉండాలి. రెండవది, దేవుని దీవెన నీ ఇంటి మీద ఉండాలి, నీ తల మీద ఉండాలి ఆయన ఆశీర్వాదం అని కోరుకుంటే నువ్వెవరవయ్యా ఉన్నాడో తెలుసా? సిద్ధపడిన పాత్రలాగా, ఇచ్చే బహుమానం అందుకునే వ్యక్తిలాగా ఉండాలి. అంటే దాని అర్థం నువ్వు ఆయన ఇచ్చేదానికి సిద్ధపడి ఎదురు చూస్తున్నట్టుగా, ఆశపడుతున్నట్టుగా ఆయన గమనించాలిగా. నీకే సిద్ధపాటు లేదనుకోండి, ఆ వచ్చే దేవుళ్ళు ఇవ్వాలని వచ్చినప్పుడు నీలో నిర్లక్ష్యం కనపడి, లెక్కలేని తనం కనపడి, ఒకవేళ నీ జీవితంలో నీ దేవుని దీవెనకు విలువనివ్వకుండా, గౌరవం ఇవ్వకుండా మామూలుదేలే అన్నట్టుగా ఉంటే ఇచ్చే వ్యక్తి మనసును నొచ్చుకుని తాను ఇవ్వాలని కోరుకోడుగా. అంటే నీకు విరిగి నలిగిన మనసు ఉండాలి, దేవుని దగ్గర దీవెన పొందాలని ప్రార్థనా జీవితం ఉండాలి. అన్నిటికంటే దేవుని దీవెన పొందుకోవడానికి అర్హమైన పాత్రగా నువ్వు తయారై ఎదురు చూస్తూ ఉండాలి. భక్తులు ఏమైనా ప్రార్థన చేశారు? నేను ఇంకనూ యెహోవా కొరకు ఎదురు చూస్తా. వీళ్ళు ఏం ప్రార్థన చేశారు? ఆయన కొరకే నేను కనిపెడతా. అట్టి వారి మీదకి దీవెనలు వస్తాయి. మూడో మాట చెబుతాను, దేవుని దీవెన నీ మీద నిలిచి ఉండాలి అంటే నీ గుండెల్లో కృతజ్ఞత ఉండాలి. అంటే చేసిన మేలుకు thanks చెప్తాం కదా, అట్లాగే ప్రభు చేసిన నిన్నటి కార్యాల కొరకు ఈరోజు కృతజ్ఞత చెప్పి ఎదురు చూస్తే దేవుని ఆశీర్వాదం నీ తల మీద నిలబడుతుంది. నీ కృతజ్ఞత లేదనుకోండి, రెక్కలున్న పెట్టలాగా ఎగిరెళ్ళిపోతా ఉంది. కడగబడిన జీవితం ఉండాలి, ఎదురు చూసే ఆ అణుకువ, ఆసక్తి, కోరిక ఉండాలి. మూడవది, నీ వ్యక్తిగత జీవిత అనుభవాలలో ఆయనకి thanks చెప్పేటట్టుగా, కృతజ్ఞత చెప్పేట్టుగా నువ్వు సిద్ధపడాలి. దేవుని ఆశీర్వాదం నీ తల మీద ఉండాలి అనుకుంటే నీ జీవితంలో మరొక్కటి ఎప్పుడు గుర్తుపెట్టుకోనాలి. పక్షులు వచ్చి ఎత్తుకుపోకుండా, దుష్టుడు ఆ ఆశీర్వాదం పాడు చేయకుండానట్లుగా నీ ఆత్మీయ జీవితంలో మెలకువగల జీవితం ఉండాలి. అర్థమైందిగా? మనం గింజలు ఆరబెట్టాం, పక్షులు వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే ఎంతసేపు అవి ఏమవుతాయి? కానీ మనం కాపుదల చేసామనుకోండి, ఆ గింజలు ఎక్కడికి పోవగా దేవుడిచ్చిన దీవెనలు కాపాడుకునే మెలకువ కలిగిన జీవితం ఉండాలి. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, వారికి ఆశీర్వాదం కలుగు చేయండి, నిలిచేట్టుగా సహాయం చేయండి, కుటుంబస్తులందరికీ రక్షణ కలుగు చేయండి. సమాధానం, సంతోషం, ఐక్యత, రక్షణ, కష్టార్జితానికి తగిన ప్రతిఫలం, ప్రార్థన ఆత్మతో వర్ధిల్లడం, ప్రతి అవసరం తీర్చబడి వృద్ధులకు పసిపిల్లలకు క్షేమం కలిగినట్లుగా నీ బాహును చాపి మేలు చేయమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.